నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ journalist Siddhu. సో మాతృభాష పైన మనకు ప్రేమ అనేది కంపల్సరీ ఉంటుంది, ఉండాలి కూడా. మనం ఈ దేశంలో పుట్టినాము, ఈ రాష్ట్రంలో పుట్టాము, మనం ఫలానా జిల్లాలకు సంబంధించిన వాళ్ళము అంటే మన మాతృభాషలో ఎన్నో రకాలైన మార్పులు ఉంటాయి. ఒక్కో జిల్లాకి ఒక్కో మాండలికం ఉన్నట్టు, ఒక్కో ప్లేస్కి ఒక్కొక్క మాండలికం ఉన్నట్టు, ఒక్కో మాతృభాష ఒక్కో రకంగా ఉంటుంది. సో ఎవరి మాతృభాష వాళ్ళకి అంతే ఇంపార్టెంట్. కానీ మాతృభాషని మాత్రమే, అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు తమ మాతృభాషను మాత్రమే మాట్లాడాలి, మిగిలిన భాషల్ని మా పైన రుద్దకండి, అలాంటి భాషల్లో మాతో మాట్లాడకండి, అంటే హిందీ లేకపోతే ఇంకా వేరేది ఏదైనా. నిజంగా ఈ Hindi imposition పైన tamilnadu అండ్ కర్ణాటక ఇంత సీరియస్గా వర్క్ చేస్తున్నారు కదా, అక్కడ కొంతమంది కార్యకర్తలు అసలు వాళ్ళు వర్క్ చేస్తుంది ఎవరిపైనో అర్థం కావట్లేదు. అరే మీరు ఈ భాషను మాట్లాడకండి, ఆ భాషను మాట్లాడకండి అనేసి సొంత ఇదే భారతదేశంలో పుట్టిన హిందీని, తెలుగుని, tamil వాళ్ళు కన్నడని, kannada వాళ్ళు తమిళ్ని, ఇలాంటి భాషల్ని మా పైన రుద్దకండి, ఇలాంటివన్నీ మా ముందర మాట్లాడకండి అనేసి మీరు మాట్లాడుతున్నప్పుడు సాటి భారతీయున్నే మీరు టార్గెట్ చేస్తున్నట్టు మీకు అనిపించట్లేదా? అదే ఈ భాషా ఇంపోజిషన్ పైన ఫైట్ చేసే వీరులు ఎవరైతే ఉంటారు కదా, సో కాల్డ్ యాక్టివిస్టులు, సో కాల్డ్ వీరులు, మరి వీళ్ళకి ఉర్దూ ఇంపోజిషన్ కనిపించట్లేదా? ఉర్దూలో మాట్లాడకూడదు, ఉర్దూ బోర్డ్స్ కనిపించకూడదు, లేకపోతే ఫలానా ప్లేస్లో ఉర్దూ ఇంపోజిషన్ మా పైన రుద్దుతున్నారు అనేసి కనిపించట్లేదా? మరి అప్పుడు మీ ఈ యాక్టివిజము లేకపోతే మీ సో కాల్డ్ హీరోయిజం ఇదంతా ఎక్కడికి పోతుంది? సో వీటి గురించి మీరు మాట్లాడడానికి గట్స్ లేవా? గట్స్ ఉండవా? లేకపోతే తడిచిపోతుందా? ఇది నేను ప్రశ్నిస్తున్నా, నేనే కాదు సోషల్ మీడియాలో చాలామంది ప్రశ్నిస్తున్నారు దీని గురించి. ఎందుకంటే ఇదే tamilnaduలో మొన్న వక్ఫ్కు సంబంధించిన ఎన్నో ర్యాలీలు జరిగినాయి. ఒక్కటంటే ఒక్క తమిళ్లో బోర్డు లేదు, తమిళ్లో ప్లకార్డ్ లేదు, తమిళ్లో స్పీచెస్ లేవు, తమిళ్లో అక్కడ మాట్లాడిన దాఖలాలు కూడా లేవు. అంటే మీరు అక్కడ వాళ్ళని ఎలాంటి యాక్షన్ వాళ్ళపైన తీసుకోవట్లేదు, కేవలం telugu మాట్లాడిన వాళ్ళపైన లేకపోతే హిందీ మాట్లాడిన వాళ్ళపైన వీళ్ళపైన మీరు యాక్షన్ తీసుకుంటున్నారు అనేసి ఈజీగా అర్థమవుతుంది. మహారాష్ట్రలో అనుకుంటా మొన్న ఈ tamilnadu, కర్ణాటక, మహారాష్ట్ర మాతృభాష మీద ప్రేమ ఉండాలి, కానీ అవతలి భాషలు కూడా మనవే, మన భారతీయ భాషలే అనేసి మర్చిపోయి ఇలాంటి ఇంపోజిషన్స్ చేస్తూనే ఉన్నారు మీరు. సో మహారాష్ట్రలో మొన్నటిగాక మొన్న అంటే కొంతమంది ముస్లిమ్స్ ఉర్దూలో మాట్లాడుకుంటున్నారు.
ఏం జరిగింది
సో ఉర్దూలో మాట్లాడుతూ ఒక marathi అబ్బాయి అక్కడికి వెళ్ళి అతను marathi లో మాట్లాడితే వాళ్ళు హిందీలో ఆన్సర్ ఇచ్చిండ్రు. మా మహారాష్ట్రలో ఉంటే నువ్వు హిందీలో ఉర్దూలో ఆన్సర్ ఇచ్చిండ్రు. మా మహారాష్ట్రలో ఉంటూ నువ్వు ఉర్దూలో ఎందుకు మాట్లాడుతున్నావు, నాతో marathi లో మాట్లాడు, ఎందుకంటే నువ్వు మహారాష్ట్రలో పుట్టి పెరిగినావు కాబట్టి marathi లో మాట్లాడు అనేసి ఈ marathi అబ్బాయి సదరు ఉర్దూ మాట్లాడుతున్న ముస్లిం అబ్బాయి చెంప చెల్లు అనిపించిండు. చెంప చెల్లు అనిపించిన తర్వాత సో కాల్డ్ యాక్టివిస్టులు ఎవరైతే విర్రవీగుతారు కదా, అలా సీన్ అవ్వలేదు, సీన్ రివర్స్ అయింది.
అలా ఇక్కడ సీన్
సో మా మతం వాడిపైన నువ్వు భాష ఇంపోజిషన్ చేస్తావా, మా పైన వచ్చేసి నువ్వు marathi రుద్దుతావా, మేము ఉర్దూవే మాట్లాడతాము అనేసి అతనితో గుంజీలు తీయించిండ్రు. గుంజీలు తీయించి వీడియో ముందర సారీ చెప్పించిండ్రు. అండ్ వెనకాల కొట్టిండ్రు కూడా. కొట్టిన వీడియోస్ అయితే వాళ్ళు బయట పెట్టలేదు, కాకపోతే గుంజీలు తీసిన వీడియోస్ అయితే బయట పెట్టిండ్రు. సో అబ్బాయి ఎంత భయపడిపోయిండు అంటే ఇంకా వాడు ఇంకోసారి మాతృభాష అభిమానం అన్నది బయట చెప్పుకోవడానికి కాదు, వాడి ఇంట్లో మాట్లాడడానికి కూడా భయపడతాడేమో అంతలా. అంటే మీకు హిందీలో మాట్లాడితే మీరు వెళ్ళి కొట్టేయచ్చు అంటే వాళ్ళు భోజ్పురి వాళ్ళు, బీహారీ వాళ్ళు, లేకపోతే ఈ ఆంధ్ర తెలంగాణ నుంచి వచ్చిన వాళ్ళు హిందీలో మాట్లాడితే వాళ్ళని కొట్టేస్తే వాళ్ళు కామ్గా ఉంటారు కదా, మా జోలికి రారు అనుకున్నారు. అది ఒక ముస్లిం వాడు జోలికి వెళ్తే చెంప చెల్లు అనిపించిండు. అప్పుడు ఏం చేసిండ్రు ఈ భాషాభిమానులు? ఎక్కడ దాక్కున్నారు? నేను ఆ మతం వాళ్ళపైన వెళ్ళి అటాక్ చేయండి అనేసి అనట్లే. ఉర్దూ మాట్లాడినా, హిందీ మాట్లాడినా, ఏ భాష మాట్లాడినా కూడా మన భారతదేశంలో పుట్టిన భాషలు ఇవన్నీ. telugu వాళ్ళు వేరే ఏరియాకి వెళ్తే హిందీలో మాట్లాడాలో లేకపోతే ఇంకేదైనా భాషలో ఇంగ్లీష్లో మాట్లాడాలో అన్నది వాళ్ళకి అర్థమే ఉంటుంది, వాళ్ళు మాట్లాడతారు. పాపం వచ్చి రాని హిందీలో కూడా telugu వాళ్ళు చాలామంది మాట్లాడతారు. బయట నుంచి వచ్చిన tamil వాళ్ళైనా లేకపోతే హిందీ వాళ్ళైనా వాళ్ళతో కూడా వీళ్ళు హిందీలో మాట్లాడడానికి ట్రై చేస్తారు. అలా వేరే రాష్ట్రాల్లో ఎందుకు జరగట్లేదు? వేరే రాష్ట్రాల్లో మీ భాషాభిమానంతో పాటు పరాయి భాషలను కూడా నేర్చుకోవాలి, వాటికి కూడా ఒక ఇంపార్టెన్స్ ఉంది, దానివల్లే మన భారతదేశం మొత్తం ఒక కలిసికట్టుగా ఉంది అనేసి ఎందుకు అర్థం కావట్లేదు? హిందీ అన్నది ఒక భాష, హిందీ అన్నది భారతదేశాన్ని ఒకంతగా నీకు అది తక్కువ ఏరియాల్లో అంటే తక్కువ రాజ్యాలకు అది అధికార భాష కావచ్చు, కానీ ఆల్ ఓవర్ భారతదేశం మాట్లాడాల్సి వస్తే ఇంగ్లీష్ మాట్లాడదు, హిందీలోనే మాట్లాడతారు. సో బయట దేశాల్లో ఎవరైనా మాట్లాడాలి అనుకున్నా కూడా వాళ్ళు హిందీలో ట్రై చేస్తారు, ఇంగ్లీష్లోనో లేకపోతే ఇంకేదో భాషల్లో వాళ్ళు మాట్లాడడానికి ట్రై చేయరు. వాళ్ళు భారతదేశానికి వస్తున్నప్పుడు నమస్తే అని చెప్తారు, కానీ గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ అనేసి ఇలాంటివి మాట్లాడరు. ఫస్ట్ ఇక్కడి భాష, ఇక్కడి కల్చర్ హిందీ కాబట్టి హిందీలో మాట్లాడడానికి 4-5 లైన్లైనా రాసుకొని వస్తారు. ఇది మన హిందీ భాష యొక్క ఒక రకమైన ప్రేమ. సో మన హిందీ భాష కావచ్చు, telugu కావచ్చు, ఏ భాష అయినా కావచ్చు, మన భాషలు మనకు తల్లులు లాంటివి. సో మన తల్లితో పాటు అవతల తల్లిని కూడా మనము రెస్పెక్ట్ ఇవ్వాలి అన్నది మర్చిపోతే ఇలానే చెంపలు చెల్లుమంటాయి.